Hello foodies, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి one of the most favourite recipe అని చెప్పచ్చు ఎవరికైనా సరే. ఆంధ్ర తెలంగాణలో చాలామందికి మోస్ట్ ఫేవరెట్ అని చెప్పచ్చు ఈ boti gongura curry. చాలా చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసేయచ్చండి. So let's get started. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ హీట్ చేసుకొని, నేను ఇక్కడ బోటి 1 కేజీ వరకు తీసుకున్నానండి. సో 3 ఉల్లిపాయలు పట్టినాయి. 3 ఉల్లిపాయలు బాగా హీట్ అయ్యి చక్కగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనకి బోటీని క్లీన్ చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్న బోటీని కూడా వేసుకున్న తర్వాత కారం, తగినంత సాల్ట్, తగినంత పసుపు యాడ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలండి.
క్లీన్ చేసుకుని
అప్పుడు ఉప్పు కారం అంతా కూడా చక్కగా బోటికి పడుతుంది. తర్వాత గోంగూరని నేను 3 కట్టల వరకు గోంగూరని పక్కన ఉడకపెట్టి దాన్ని మెదిపి ఇందులో యాడ్ చేస్తున్నానండి. సో ఇలా యాడ్ చేసి చక్కగా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా వాటర్ని పోసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మసాలాలు గోంగూర అంతా కూడా బాగా వాటికి పట్టేలాగా కుక్ చేసుకోవాలి. ఈ బోటి గోంగూరకి స్పెషల్ మసాలాని ప్రిపేర్ చేద్దామండి. సో ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ధనియాలు, జీలకర్ర, గసగసాలు, ఇక్కడ చూపిస్తున్న స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకుని స్లో మంట మీద గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకొని మసాలాని పేస్ట్ చేసుకొని ఇలాగా ఇందులో యాడ్ చేసేసి బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 2 to 3 whistles వరకు వేసుకుంటే సరిపోతుందండి. ముందు క్లీన్ చేసేటప్పుడు కూడా కొద్దిగా కుక్ చేస్తాం కాబట్టి దీన్ని ఇలా కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ పైకి తేలి ఉంటుందండి. తర్వాత దానిపైన కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకొని దీన్ని పక్కకు తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మోర్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.